ఆషాఢం ధరలకే శ్రావణంలో గుడివాడ ఎస్వీఆర్ బ్రదర్స్ లో శ్రావణం కేజీ సేల్. ఎంత కొంటే అంత ఉచితం. ప్రత్యేక కౌంటర్లో మాత్రమే. కేజీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, కేజీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, కేజీ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. శ్రావణ మాస పెళ్లి సందళ్లో ఎస్వీఆర్ బ్రదర్స్ లో పట్టు చీరల పర్వళ్లు. పట్టు చీరలపై ఇరవై శాతం, ముప్పై శాతం, యాభై శాతం డిస్కౌంట్. వివాహాది శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల వస్త్రాలపై ten percent to fifty percent discount. Three pieces dresses pi ten percent to fifty percent discount. Western wear pi ten percent to fifty percent discount. Men's wear pi suiting shirtings pi ten percent to fifty percent discount. Handlooms pi ten percent to fifty percent discount. Kids wear pi special offer ten percent to fifty percent discount. Ashadham ధరలకే శ్రావణంలో S V R Brothers, Lakshmi complex, Nehru Chowk, main road, Gudivada.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ఆర్టీసీ ఉద్యోగి దారం ఏడుకొండలు బదిలీ ఖండిస్తూ ఆర్టీసీ డిపో గేటు వద్ద నిరసన తెలిపిన ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు అక్రమ బదిలీ నిలుపుదల చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామంటూ వెల్లడి. అమావాస్య పౌర్ణానికి మీడియా ముందుకు వచ్చి ప్రభుత్వంపై విమర్శలు చేయటం పేర్ని నానికి అలవాటుగా మారిందన్న మజ్జాడ నాగరాజు చేసిన తప్పులకు భయపడి పదిహేను రోజులు దాక్కొని నేడు నీతి వ్యాఖ్యలు చెబుతున్నారంటూ మండిపాటు. పీటీడీ వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీ దారం ఏడుకొండలు బదిలీను ఖండిస్తూ గుడివాడ ఆర్టీసీ డిపోలో అసోసియేషన్ నాయకులు, ఉద్యోగులు రెండో రోజు ఆందోళన నిర్వహించారు. ఏడుకొండలు బదిలీ నిలుపుదల చేయాలని గేట్ మీట్ నిర్వహించిన ఉద్యోగులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ ఒక కార్మికుడిని బదిలీ చేయాలంటేనే యూనియన్ నాయకులతో సంప్రదింపులు చేసే అధికారులు రాష్ట్ర జనరల్ సెక్రటరీ స్థాయిలో ఉన్న ఏడుకొండలను నిబంధనలకు విరుద్ధంగా గన్నవరంకు బదిలీ చేయడం దారుణమని ఖండించారు. రాష్ట్ర నాయకుడు పరిస్థితి ఇలా ఉంటే మన గతి ఏంటని ఉద్యోగులు అభద్రతా భావంలో ఉంటూ ఆందోళన చేపడుతున్నారని నాయకులు పేర్కొన్నారు. రెండు రోజులు శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు తెలియజేశామని, ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే తమ నిరసనను మరింత ఉధృతం చేస్తామంటూ వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో P T D Y S R employees association depot మరియు జిల్లా కార్యదర్శి సివికే రావు, జిల్లా నాయకులు Madan Mohan Rao, depot chairman N Subbarao, జిల్లా chairman Emmanuel, cashier J B Rao మరియు C H S Rao, A V Raju, K S Narayana మరియు కమిటీ సభ్యులు, ఆర్టీసీ డిపో సిబ్బంది పాల్గొన్నారు.
సోదర సోదరీమణులారా, మనం ఏదైతే రెండో రోజు ఈ గేట్ మీటింగ్ని కొనసాగిస్తున్నామో మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. మా association P T D Y S R employees association deputy general secretary గారికి ఏదైతే అక్రమంగా బదిలీని ఇచ్చారో దాన్ని తక్షణమే నిలుపుదల చేయాలి. లేకపోతే మా యొక్క శాంతియుతమైనటువంటి ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయని నిన్న చెప్పడం జరిగింది. అలాగే కొనసాగుతాయి కూడా. మనము నిన్న చెప్పుకున్నట్టుగానే ఉద్దేశపూర్వకంగా ఆయన మీద నిరా నిరూపణ లేని ఆరోపణలు చేసి ఒక ఎంక్వైరీ లేకుండా, ఒక విధానం లేకోకుండా, ఒక సిస్టమ్ లేకుండా ఆర్టీసీ చట్టాలకు విరుద్ధంగా ఏదైతే బదిలీ ఇచ్చారో ఆ బదిలీ పూర్తిగా చట్ట విరుద్ధం. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నిలుపుదల చేయాలి. మీరు ఆయన మీద వచ్చిన ఆరోపణల్ని ఏ విధంగా నమ్ముతారు? మన ఆర్టీసీలో ఉన్న చట్టాలు అధికారులకు తెలియదా? ఒకళ్ళు ఉద్యోగం ఇంకొకళ్ళు చేసే విధానం ఆర్టీసీలో ఉందా? ఆయన అదే సీట్లో ఉన్నాడు అని వాళ్ళు ఆరోపణలు చేసినప్పుడు అదే సీట్లో ఉండటానికి ఆర్టీసీలో అవకాశం ఉందా? ప్రతి సంవత్సరమో లేకపోతే రెండు సంవత్సరాలకు ఒకసారి కౌన్సిలింగ్ జరుగుద్ది. అదే విధంగా ఏడీసీలని ఈ సంవత్సరం కూడా కౌన్సిలింగ్ విధానం చేసి ఆయన ఒక ఆయన ఓడి తీసుకొచ్చినప్పటికీ కూడా కొండల గారికి ఆ సీట్లో ఉండకూడదు అనే ఉద్దేశంతో అతనితో కౌన్సిలింగ్లో ఆ సీట్లు కోరుకోమని చెప్పి, ఆ తర్వాత ఆయన నాకు ఏదైనా ఒకటే అని చెప్పేసి బాగా వర్క్ లోడ్ ఎక్కువ ఉన్నటువంటి జనరల్ ఏడీసీ పదవి తీసుకోవడం జరిగింది. ఆ పదవిలో ఆల్రెడీ ఒక ఆయన ఓడీ చేయడం జరిగింది. ఓడీ చేసి ఆయన ఇంకా వేరే డ్యూటీలు చేసే పరిస్థితి లేదు. అందుకని ఆ వాళ్ళ బలగాన్ని ఉపయోగించుకొని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని తొలగించేస్తే ఈ డిపో నుంచి ఆ జనరల్ ఏడీసీ పదవి మనమే చేసుకోవచ్చు అనే ఒక అపోహతో మీరు బలాన్ని ఉపయోగించి చేశారు. బలాన్ని ఉపయోగించి చట్టాలను కొనలేరు, చట్టాలను కొనడం సాధ్యం కాదు. కాబట్టి మరి విఘ్నత కలిగినటువంటి మన ఆఫీసర్లు, మన అధికారులు పూర్తిగా దీని గురించి ఆలోచించాలి. ఏదైతే చట్ట విరుద్ధంగా మన ఆర్టీసీ చట్టాలకు విరుద్ధంగా అక్రమ బదిలీలు ఇవ్వడం జరిగిందో అది కూడా ఒక సామాన్య ఉద్యోగి కాకుండా ఒక అసోసియేషన్ యొక్క డిప్యూటీ జనరల్ సెక్రటరీ గారి విషయంలో మీరు ఈ విధంగా చేస్తే ఉద్యోగస్తుడు కానీ కార్మికుడు కానీ ఏ విధంగా మనశ్శాంతితో పనిచేయగలుగుతాడు? అవతల వాళ్ళు చూపించే బలానికి బెదిరి మరి అభద్రతా భావంతోనూ ఆందోళనతోనూ భయపడుతున్నారు. వాళ్ళు దాన్ని ఉపయోగించి మా యొక్క అసోసియేషన్ని విచ్ఛిన్నం చేయాలనే ఆలోచనతో మరి అనేక కృత్యాలు అనేక రకాలుగా ప్రయోగాలు చేస్తున్నారు. ఇదంతా మేనేజ్మెంట్ వారి దృష్టిలోకి వెళ్ళాలనే ఉద్దేశంతో నేను ఈ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. దయచేసి ఏం జరుగుతుందో ఒకసారి చూడండి.
ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అక్రమంగా ఇచ్చినటువంటి ఆ బదిలీని మా డిప్యూటీ జనరల్ సెక్రటరీ గారు శ్రీ దారం ఏడుకొండల గారి బదిలీని ఖచ్చితంగా నిలుపుదల చేయాలి. అప్పటి వరకు శాంతియుతంగా మా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. రేపటి రోజు నేను ఆల్రెడీ నిన్నే చెప్పున్నాను, రేపు చలో డిపిడిఓ ఆఫీస్ కార్యక్రమం చేపడుతున్నాం. దయచేసి మా సీనియర్ నాయకులకి నేను ఇంకా చెప్పలేదు, నన్ను క్షమించాలి. రేపు చలో డిపిడిఓ ఆఫీస్ కార్యక్రమం చేపడుతున్నాం. అధిక సంఖ్యలో మన ఉద్యోగులు పాల్గొని మనం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ మన నాయకుడిని మనం గుడివాడకు తెచ్చుకోవాలని చెప్పేసి సంకల్పం పూనాలని చెప్పేసి అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి విచ్చేసినటువంటి మీడియా వారికి, పోలీసు అధికారులకు, మరి మన సోదర సోదరి మళ్ళీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సోదరులారా, మరి ఈరోజు
రెండో
ఏ రెండవ రోజు ఏపీపీటీటీ వైఎస్ఆర్ ఎంప్లాయ్ అసోసియేషన్ తరఫున ఈ గేటు ధర్నా తెలియపరచమండి. దీనికి ఈ గేటు ధర్నా యొక్క ఉద్దేశం ఏంటంటే, మా నాయకుడు డిప్యూటీ జనరల్ సెక్రటరీ దారంకి ఏడుకొండల గారికి అక్రమంగా, అకారణంగా, రూల్స్కి వ్యతిరేకంగా ట్రాన్స్ఫర్ చేశారు. ఈ ట్రాన్స్ఫర్ సరైనది కాదు, దాన్ని వెంటనే నిలుపుదల చేయాలని మా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు నిన్న ఈరోజు భోజన విరామ సమయంలో కార్మికులకి ఇబ్బంది లేకుండా, మేనేజ్మెంట్కి నష్టం లేకుండా ఈ గేట్ ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ గేట్ ధర్నా గేట్ మీటింగ్ కూడా గేట్ మీటింగ్ కూడా పెడుతున్నాము.
మీటింగ్.
ఈ గేట్ మీటింగ్ కూడా రానివ్వకుండా కొంతమంది దుష్టశక్తులు అడ్డుపడి ఆ మా యూనియన్ విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అది ఏం జరగదు. ఎందుకంటే మా నాయకుడు స్థిరమైన నాయకుడు. ఆ ట్రాన్స్ఫర్ని విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మళ్ళీ గుడివాడ తెచ్చగల శక్తి ఉన్న నాయకుడు కాబట్టి అది జరగాలని కోరుకుంటున్నాం. మేము అందరం కూడా కోరుకునేది ఒకటే, మేనేజ్మెంట్ని ఏ పని చేసినా ఒక విధి విధానం చేస్తే అందరూ సంతోషంగా ఉంటుంది. క్యాడర్ స్ట్రెంత్ అనేది ఏడీసీని కింద నుంచి తీయాలా లేదా పైనుంచి తీయాలా, అంతేగాని మధ్యలో ఒక వ్యక్తిని టార్గెట్ చేసి తీయటం అనేది ఇది సరైనది కాదు అని మేనేజ్మెంట్కి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఈ రెండు రోజుల కార్యక్రమానికి రాష్ట్ర కమిటీ ఇచ్చిన ఈ గేటు మీటింగ్ ద్వారా తెలియజేస్తున్నాం. రేపు కార్యక్రమం రాష్ట్ర కమిటీ ఏం చేయమంటే అది చేయటం కార్మికులందరూ సందిగ్ధంగా ఉండడం కాబట్టి మా నాయకుడిని మేము కాపాడుకుంటాం, తీసుకొచ్చుకునే బాధ్యత కూడా మాదే. కాబట్టి ఈ మీడియా ద్వారాగా గుడివాడలో ఉన్న పట్టణ ప్రజలకు కానివ్వండి, ఉద్యోగస్తులకు కానీ ఈ మేనేజ్మెంట్ ఈ ఇక్కడ చేసిన ట్రాన్స్ఫర్ విధానాన్ని ఒక జేఏసీ యాక్షన్ అయ్యి రెండు యూనియన్లు కావాలని చేస్తున్నారు. ఇవాళ ఆయనకి రేపు నాకు అయితే ఈ విధానం కరెక్ట్ కాదని ఈ గేటు మీటింగ్ ద్వారాగా తెలియజేసుకున్నాం. కాబట్టి.
రాజకీయ విమర్శలు చేయడానికి మాత్రమే పరిమితమైన మాజీ మంత్రి పేర్ని నాని మరోసారి మీడియా ముందుకు వచ్చి మద్యం కుంభకోణంపై ప్రజలను మభ్యపెట్టేలాగా మాట్లాడుతున్నారని, ఇది సరియైన పద్ధతి కాదని కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ మజ్జాడ నాగరాజు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. TDP నాయకులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేని వ్యక్తి మీడియా కనబడగానే ఇష్టానుసారంగా ప్రభుత్వంపై మాట్లాడటం సరికాదని ఆయన విమర్శించారు.
అందరికీ నమస్కారం.
ఈ రోజున పేర్ని నాని గారు పదిహేను రోజుల తర్వాత మరి రాష్ట్ర ప్రజలకు కనపడడం జరిగింది. మరి ఈ పదిహేను రోజులు ఆయన ఎక్కడున్నారో, మరి దేనికోసం ఆయన అజ్ఞాతవాసాన్ని చేశారో అది పేర్ని నాని గారు చెప్తారు, అది రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకుంటారు. ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి లిక్కర్ సిండికేట్లోని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఏమాత్రం సంబంధం లేదు, కూటమి ప్రభుత్వం కావాలనే మమ్మల్ని ఇరికించింది అని ఏదైతే కబుర్లు చెప్తున్నారో, ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారో, దీన్ని పూర్తిగా కళింగ కార్పొరేషన్ స్టేట్ డైరెక్ట్గా ఖండిస్తున్నా. పేర్ని నాని గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయాల్లో ఎవరైనా కానీ, నేనైనా మీరైనా ఎవరైనా, అది ఎవరైనా కానీ ముందు ఇంట గెలిచి రచ్చ గెలవాల. మీరు ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఈరోజు ముప్పయో తారీఖు వరకు మీరు ఎందుకు కనబడలేదు? పద్నాలుగో తారీఖున కొల్లు రవీంద్ర గారి యొక్క ఆఫీసులో, మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి యొక్క ఆఫీసులోని మా తెలుగుదేశం పార్టీ నాయకులు బాలాజీ గారు మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఆయన నేను అడిగిన ప్రశ్నలు ఏదైనా తప్పుంటే చెప్పుతో కొట్టమని కూడా సవాల్ విసిరారు. దానికి మీరు సమాధానం చెప్పారా? ఈ నెల పద్నాలుగో తారీఖున కొల్లు రవీంద్ర గారి యొక్క ఆఫీసులోని మా తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి బాలాజీ గారు మీ మీద కొన్ని ఆరోపణలు చేశారు. నేను ఏదైతే ఆరోపణలు చేశానో ఆ ఆరోపణలు కానీ అబద్ధమైతే నేను నేలకు నా ముక్కు రాసుకుంటాను, నన్ను చెప్పుతో కొట్టండి, మరి ఇంకోసారి ఈ విషయాలు నేను మాట్లాడనని బహిరంగంగా సవాల్ చేశారు. ఈ రోజుకొచ్చి పదిహేను రోజులు పదిహేను రోజుల పేరు నాని గారు లిక్కర్ సిండికేట్ గురించి మాట్లాడుతున్నారు. అది తర్వాత మాట్లాడదాం, అది తర్వాత మాట్లాడదాం. ఇంట గెలిచి రచ్చ గెలవాలా రాజకీయాల్లో కానీ దేంట్లోనైనా కానీ ఇంట గెలిచి రచ్చ గెలవాలా? పేరు నాని, నీకు దమ్ము ధైర్యం ఉంటే బందర్లో నడి బొడ్డులో మా బాలాజీ గారు అడిగిన, మా నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు బాలాజీ గారు అడిగిన ప్రశ్నలకు ఆయన చేసిన సవాలుకు మీరు సమాధానం చెప్పకుండా ఇవాళ వచ్చి అవాకులు చవాకులు పేలితే రాష్ట్ర ప్రజలు నమ్ముతారా?
ఈ రోజున మీ మీద బియ్యం దొంగ, మీరు ఒక బియ్యం దొంగ దొంగని మేమెవరూ చెప్పలేదే, మేమెవరూ అనలా. మా కూటమి ప్రభుత్వం మీరు దొంగతనం చేశారని మేమైతే అనలా, మాకు అలాంటి ఉద్దేశం కూడా లేదు. కానీ మీరే ముందుగా వెళ్ళిపోయి, అది కూడా ఎప్పుడు ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మీ యొక్క భార్య గారి పేరు మీద ఏదైతే ఉందో వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క గోడాంలోని మూడు వేల ఏడు వందలు బస్తాలు పోనీ అని ముందుగా కంప్లైంటు, దాని మీద దాని మీద విచారణ జరిపించాలని, విచారణ జరిపించిన తర్వాత ఏడు వేల బస్తాలు పోనీ అనేది ఒక నిర్ధారణకు రావడం జరిగింది. పోనీగా బస్తాలు ఎవరు తీసుకెళ్లారు? ఎవరు తీసుకెళ్లారు? ఈ బస్తాలు ఎవరు తీసుకెళ్లారు?
ఎన్టీఆర్ స్టేడియం మాజీ సంయుక్త కార్యదర్శి పర్వతనేని జగన్మోహన్ పుట్టినరోజు వేడుకలను శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ నేతృత్వంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కన్నా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐ చిన్న నాగప్రసాద్ విచ్చేసి కేకును కట్ చేసి పర్వతనేని జగన్మోహన్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా చిన్న నాగప్రసాద్ మాట్లాడుతూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరి మనిషిగా పేరుగాంచిన పర్వతనేని జగన్మోహన్ ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య పెద్దలు బొగవరపు తిరుపతయ్య, వడ్లమూడి నరసింహారావు, జాజుల తాతారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దనీయులు ఎన్టీఆర్ స్టేడియం మాజీ జాయింట్ సెక్రటరీ, మాకు ఎంతో ఆప్తులు పెద్దలు శ్రీ పర్వతనేని ఆనంద్ గారు, ఆయన ముద్దుగా అందరూ బుజ్జిబాబు గారు అని పిలుస్తారు. మేము కేకు మేము అనకుండానే వేరే కేకు వాళ్ళు బుజ్జిబాబు గారిని చేశారు. ఆయన అందరూ బుజ్జిబాబు గారు అని పిలుస్తారు. ఈ మధ్య రాజకీయాలు వీటి వల్ల ఆనంద్ గారు అంటారు. ఆయన గత ఐదు సంవత్సరాల నుంచి కూడా శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, ఇదే కాకుండా ఆయన ఎన్టీఆర్ స్టేడియం జాయింట్ సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా అనేక మంచి కార్యక్రమాలు చేస్తూ అందరూ మన్ననలు పొందుతున్నారు. ఆయనకి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నామండి. అలాగే ఈరోజు మాకు పెద్దలు గౌరవనీయులు ఈ కార్యక్రమాన్ని చీఫ్ గెస్ట్గా ఇచ్చేసినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ అక్కడ పోలీస్ చిన్ని నాగప్రసాద్ గారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపు ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్తున్నాం. అలాగే ఆనంద్ గారి తరపున కూడా ఆయనకి విశేష చెప్తున్నాం. అలాగే ఇక మా పెద్దలు గౌరవనీయులు తిరుపతి గారు, మా తాత నరసింహరావు గారు శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపున ఇక్కడికి వచ్చినందుకు అందరికి ధన్యవాదాలు కృతజ్ఞతలు.
నరసింహరావు.
ఈరోజు ఆనంద్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏలూరు రోడ్లోని కర్లా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం ఏర్పాటు చేసాం. వారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు.
శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం వారు ఇక్కడ ఈ శరణాలయంలో మన బుజ్జిబాబు గారి బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇలాంటివి ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ బుజ్జిబాబు గారికి ఈరోజు బర్త్డే విషెస్ చెప్పడం జరుగుతుంది. Thank you అండి.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ సంఘ రాష్ట్ర అధ్యక్షులు హరికుమార్ గారి అధ్యక్షతన ఇవాళ మన పర్వతాన్ని ఆనంద్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ భోజనాలు, కేక్ కట్ చేయటం అన్నీ జరుగుతున్నాయి. ఆనంద్ గారి గురించి చెప్పాలంటే ఆయన జాయింట్ సెక్రటరీ గారు, మేము కమిటీ మెంబర్గా ఉన్నాము. ఆయన రోజు చూసేవాడిని స్టేడియంలో, ప్రతి ఒక్కరిని పలకరిస్తూ, ప్రతి చిన్న లేదు పెద్ద లేదు ఆయన అందరికీ ఎవరైనా సరే ఆయన మంచివాడు అని అనేవాడే తప్ప అసలు అక్కడ నెగిటివ్ అనేది లేదు. అలాంటి ఆనంద్ గారు మాకు బాగా మిత్రుడు. ఏదన్నా అనుకుంటే ఆ సాధించేదాకా ఆయన వంతు కృషి చేస్తారు. అలా స్టేడియంలో కూడా బాగా ఆటల పోటీల్లో కానీ దేంట్లో కూడా అన్ని ఇంటర్నేషనల్లో కానీ అన్ని ఆటల్లో కూడా మనకు ఇక్కడ ఏదో మేము మేమంటోళ్ళు కానీ జిల్లా లెవెల్లో కానీ ఏదైనా వచ్చేదాకా కూడా కోచ్లకు సలహాలు ఇచ్చేవాళ్ళు. అలాంటి ఆనంద్ గారు ఎవరు పిలిచినా ఏం పిలిచినా ఆయన వంతు రోజు కనపడి ఆయన వంతు సాయం చేసే గుణము. అలాంటి స్టేడియం కూడా కట్టింది వాళ్ళ నాన్నగారి ఆధ్వర్యంలోనే జరిగింది కన్స్ట్రక్షన్. అలాంటి ఆనంద్ గారి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఆయన ఆయన గురించి చెప్పాలంటే ఇంకో పూట ఆయన చెప్పొచ్చు. ఎందుకంటే పెద్ద పెద్దోళ్ళుగా చిన్నోళ్ళు చిన్నోళ్ళుగా ఉంటాడు. అలాంటి ఆనంద్ గారు మంచి. ఇంకా దీనికి మరి హరి గారి గురించి చెప్పాలంటే ఎవరు చెప్పానుగా, మూడు వందల అరవై మూడు వందల మంది బర్త్డేలు, మ్యారేజ్ డేలు ఒక లిస్ట్ ఉంది. ఏమంటే ఇవాళ మా బర్త్డే చేయండి, లేకుంటే మ్యారేజ్ కార్యక్రమం చేయమని అలా అలవాటు చేశారు. ఈ మంచి కార్యక్రమం ఈ బుద్ధ శరణాలు ఎన్నుకోవటం. అలాంటి కార్యక్రమం కనుక హరి గారికి, ఇక్కడికి వచ్చేసిన మన గెస్ట్ సిఐ గారికి, ఇంకా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
ఆషాఢం ధరలకే శ్రావణంలో గుడివాడ ఎస్వీఆర్ బ్రదర్స్ లో శ్రావణం కేజీ సేల్. ఎంత కొంటే అంత ఉచితం. ప్రత్యేక కౌంటర్లో మాత్రమే. కేజీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, కేజీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, కేజీ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. శ్రావణ మాస పెళ్లి సందళ్లో ఎస్వీఆర్ బ్రదర్స్ లో పట్టు చీరల పర్వళ్లు. పట్టు చీరలపై ఇరవై శాతం, ముప్పై శాతం, యాభై శాతం డిస్కౌంట్. వివాహాది శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల వస్త్రాలపై ten percent to fifty percent discount. Three pieces dresses pi ten percent to fifty percent discount. Western wear pi ten percent to fifty percent discount. Men's wear pi suiting shirtings pi ten percent to fifty percent discount. Handlooms pi ten percent to fifty percent discount. Kids wear pi special offer ten percent to fifty percent discount. Ashadham ధరలకే శ్రావణంలో S V R Brothers, Lakshmi complex, Nehru Chowk, main road, Gudivada.
వార్తలోకి తిరిగి స్వాగతం.
క్షేమంగా వెళ్ళండి, క్షేమంగా తిరిగి రండి అనే నినాదంతో నేడు ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏలూరు రోడ్లోని విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద ట్రాఫిక్ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలు వాహనాలను ఆపి ట్రాఫిక్ రూల్స్ ఏ విధంగా పాటించాలి అనే కరపత్ర స్టిక్కర్లను వాహనాలకు అంటించి ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కలిగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఎస్ఐ భాగ్యవతి విచ్చేసి వాకర్స్ క్లబ్ సభ్యులు చేస్తున్న సేవా కార్యక్రమాలను ఆమె అభినందించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కృష్ణా జిల్లా గవర్నర్ లోయ ఈశ్వర్ వెంకటేశ్వర, క్లబ్ అధ్యక్షులు కోన రామారావు, దిమిటి శ్రీనివాసరావు, పొన్నూరు సత్యనారాయణ, వంగపండు బ్రహ్మాజీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఈరోజు మా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏలూరు రోడ్లోని కరెంట్ ఆఫీస్ వద్ద బైపాస్ రోడ్ జంక్షన్లో ట్రాఫిక్ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మన ఏఎస్ఐ భాగ్యవతి గారు అట్లాగే కానిస్టేబుల్ గారు హాజరయ్యారు. ధనంజయ్ గారుతో వాహనాలను ఆపి ట్రాఫిక్ రూల్స్ తెలియజేసే స్టిక్కర్ని ఆ వాహనానికి అంటించి గులాబీ పువ్వుతో హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ ధరించండి, అట్లాగే ట్రాఫిక్ రూల్స్ పిల్లలకు వాహనాలు ఇవ్వరాదని, డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడొద్దని, మద్యం తాగి డ్రైవింగ్ చేయరాదని, మితిమీరి ప్రయాణం చేయవద్దని, ర్యాష్ డ్రైవింగ్ మరియు సిగ్నల్ జంపింగ్ నేరమని, pollution certificate, insurance book, C book, driving licence మీ దగ్గర ఉంచుకోండి, ప్రభుత్వ పెనాల్టీ తప్పించుకోండి, వేగం కన్నా ప్రాణం మిన్న నిదానమే ప్రధానమని, సురక్షిత ప్రయాణం చేయండని, పోలీసు వారితో సహకరించండి, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రండని, నిదానమే ప్రధానమని తెలియజేసే ట్రాఫిక్ రూల్స్ స్టిక్కర్ని అందిస్తూ గత పది సంవత్సరాల నుంచి మా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ వారి అనుమతితో వారితో సహకారంతో ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాన్ని ప్రతి నెల కూడా నిర్వహిస్తూ వస్తున్నాం గుడివాడ పట్టణంలో. అట్లాగే గతంలో ట్రాఫిక్ రూల్స్ బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, మా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ మిత్ర బృందం సంవత్సరంలో రెండు వందల నుంచి మూడు వందల కార్యక్రమాలు వినూత్నంగా అనేక స్వచ్ఛంద సంస్థలకు సంస్థలకు మార్గదర్శకంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషించదగ్గ విషయం. దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే వాహన మిత్రులందరికీ కూడా వేగం కన్నా ప్రాణం మిన్నా అని మరొకసారి వారికి చేతులు నమస్కరించి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సుఖినో భవంతు. ఈరోజు ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ వారి మరి ఆధ్వర్యంలో మరి ట్రాఫిక్ ఉన్నటువంటి వీళ్ళ ఆధ్వర్యంతో కూడా మరి మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపడుతున్నామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా క్షేమంగా వెళ్ళి క్షేమంగా రండి. అదేవిధంగా ఒక వాహనంపై ముగ్గురు ప్రయాణించడం కానివ్వండి, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, మత్తు పానీయాలకు దూరంగా ఉండండి. మీ చిన్నారులకు మరి మేజర్లు కాకముందే ఆ బళ్ళు ఇవ్వమాకండి, దానివల్ల చాలా ప్రమాదం జరుగుతుంది. అలాగే మీరు క్షేమంగా వెళ్తే మీ తోటి వారిని కూడా మీరు రక్షించండి, రోడ్డు నియమాలను పాటించండి. మా క్లబ్ యొక్క సహాయ సహకారాలతో మరి మేము మెడికల్ క్యాంపులు కానివ్వండి, అదేవిధంగా ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి విధిగా బండికి ఇన్సూరెన్స్ కూడా చేయించండి. దానివల్ల మీకు మీ కుటుంబానికి కూడా చాలా రక్షణగా ఉంటుందన్నమాట. తప్పనిసరిగా పాటిస్తారని ఇస్తున్నాం.
అయిన వాకర్స్ కమిటీ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వీళ్ళు ప్రజల కోసం, సేవ కోసం చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని వాళ్ళని అభినందిస్తున్నాను. అలాగే మా పోలీస్ వారి తరఫున ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం ఈ రోజు పెట్టారు. వీరు వీరు సహకారంతో వేరే హెల్మెట్ హెల్మెట్ లేని వారికి హెల్మెట్ ధరించాలని, అలాగే బండి తోలినప్పుడు, వెహికల్ తోలినప్పుడు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదని, మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదని, అలాగే కార్లో వెళ్ళే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, నిదానమే ప్రధానమని, స్లోగా వెళ్ళాలని, మైనర్కి మైనర్ వాళ్ళకి బండి ఇవ్వకూడదని, వితౌట్ లైసెన్స్ లేకుండా మైనర్స్కి పేరెంట్స్ బండి ఇవ్వకూడదని, ముఖ్యమైన విషయాలన్నీ వారు ఈ అవగాహన సదస్సులు తెలియజేసినందుకు మీడియా వారికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Thank you so much.
Club తరఫున ఈ రోజు ట్రాఫిక్ అవేర్నెస్ పెట్టామండి. మన బైపాస్ రోడ్డు, ఏలూరు రోడ్డు సెంటర్లో ట్రాఫిక్ పెట్టాము క్లబ్ తరఫున. ఈ ఈ సందర్భంగా వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, హెల్మెట్, సీటు ధరి ధరించాలి. అదేవిధంగా మద్యం తాగి డ్రైవింగ్ చేయకూడదు, ర్యాష్ డ్రైవింగ్, సిగ్నల్స్ పాటించాలి. తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా దగ్గర మీ దగ్గర ఉంచుకోవాలి. వేగం కన్నా ప్రాణం మిన్న అనే నిదా నిదానంతో మీరు నడవాలి. అదేవిధంగా పోలీసు వారితో సహకరించి మీరు లైసెన్సు, హెల్మెట్, బెల్ట్ ధరించి సక్రమంగా ప్రయాణం చేసి ఆరోగ్యం ప్రాణం కాపాడుకోమని కోరుతున్నాను.
ఎన్టీఆర్ స్టేడియం కమిటీ మాజీ సంయుక్త కార్యదర్శి పట్టణ ప్రముఖులు పర్వతనేని ఆనంద్ డెబ్బైవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వృద్ధులకు భోజన వసతిని ఏర్పాటు చేశారు. ఆనంద్ థియేటర్ మరియు ఆనంద్ అభిమానుల ఆధ్వర్యంలో బైపాస్ రోడ్లోని మమతా వృద్ధుల ఆశ్రమంలో పర్వతనేని ఆనంద్ పుట్టినరోజు కార్యక్రమాలు గురువారం ఉదయం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులకు భోజన వసతి ఏర్పాటు చేసిన అభిమానులు పండ్లు పంపిణీ చేశారు. ముందుగా అభిమానులు ఏర్పాటు చేసిన పుట్టినరోజు కేక్ ను కట్ చేసిన ఆనంద్ అనంతరం ఆనంద్ థియేటర్ శ్యామ్ మరియు అభిమానులు పుష్పగుచ్చాలు శాలువాతో ఆయనను సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆనంద థియేటర్ శ్యామ్, ఆనంద్ అభిమానులు నరసింహారావు, చిన్నబాబు, దేవి వరప్రసాద్, సాయి, రాహుల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దగ్గర నుంచి సాయి ఇట్రా ముందర. ఒకసారి సార్.
పర్వతనేని ఆనంద గారు డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వృద్ధాశ్రమంలో భోజనాలు, పళ్ళు ఏర్పాటు చేయటం అయినది. ప్రతి సంవత్సరం కూడా ఆయన ఏదో కార్యక్రమం ఇలా పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏదో మన కావాల్సిన కార్యక్రమం అనేది చేస్తూ ఉంటారు. ఆయన మంచి పనులు ఇవి చేస్తూ ఉంటారు. ఆయన్ని ఎప్పుడు అందరం దీవించి బాగా ఆయన ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి, ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి, నిండు నూరేళ్ళు ఇదిగా ఉండాలని చెప్పి అవి అభినందిస్తూ అందరం ఆయనకి శుభాకాంక్షలు తెలుపు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఆర్టీసీ ఉద్యోగి దారం ఏడుకొండలు బదిలీ ఖండిస్తూ ఆర్టీసీ డిపో గేటు వద్ద నిరసన తెలిపిన ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు అక్రమ బదిలీ నిలుపుదల చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామంటూ వెల్లడి. అమావాస్య పౌర్ణానికి మీడియా ముందుకు వచ్చి ప్రభుత్వంపై విమర్శలు చేయటం పేర్ని నానికి అలవాటుగా మారిందన్న మజ్జాడ నాగరాజు చేసిన తప్పులకు భయపడి పదిహేను రోజులు దాక్కొని నేడు నీతి వ్యాఖ్యలు చెబుతున్నారంటూ మండిపాటు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.